నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం సిరికొండ మండలం సూరంపల్లి తండాకు ఇటీవలే మంజూరైన గ్రామ పంచాయతీ నిర్మాణ నిధులను ఇతర గ్రామాలకు తరలించడం సరి అయింది కాదని లంబాడా హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు మోహన్ నాయక్ ఆరోపించారు.
రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి ఒకరిపై కక్ష కట్టి ఈ నిధులను గిరిజన తండాకు చెందకుండా వేరే దిక్కు మళ్లించారని ఆయన ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన ఎమ్మెల్యేకి విజ్ఞప్తి చేస్తూ గిరిజనులు గంప గుర్తుగా ఓట్లు వేయడంతోనే మీరు ఎమ్మెల్యేగా గెలిచారని, ప్రభుత్వం ద్వారా మంజూరైన నిధులను గిరిజనులకు చెందకుండా ఇతరులకు పంపిణీ చేయడం సరైంది కాదని ఆయన సూచించారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే తాండాలో గ్రామ పంచాయతీ నిర్మాణం చేసేలా ప్రయత్నం చేయాలని మోహన్ నాయక్ సూచించారు.
నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే గారు దాన్ని కావాలని ఒక ఉద్దేశపూర్వకంగా ఒక కులానికి మాత్రమే లబ్ధి చేకూరాలని చెప్పేసి అక్కడ తాండాలో ఉన్న ఒకరి మీద కక్షతో, అంటే ఒకరి మీద కోపంతో అక్కడ ఉన్న ఒక స్థానిక ప్రజాప్రతినిధి దాన్ని అడ్డుకొని వేరే అక్కడ కట్టుతున్నారు. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు, నేను మిమ్మల్ని ఈ వీడియో ద్వారా సందేశం అంటే మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఏమనగా, మీరు మా బంజారా పట్ల ఎందుకంత వ్యతిరేకత ఉన్నారు? మిమ్మల్ని గత ఎలక్షన్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లో మీ గంప గుత్తగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మిమ్మల్ని గెలిపించిన దానిక మీరు వ్యతిరేక ఉన్నారు. మీకు ఒకటి గుర్తించుకోండి ఎమ్మెల్యే గారు, మా తాండాలో మా రాజ్యం అని చెప్పేసి ఓన్లీ గూడాలను, ఓన్లీ బంజారా జాతి తాండాలను గిరిజనుల కోసం మాత్రమే జీవో తీసుకొచ్చి గత ప్రభుత్వం కేసీఆర్ గారు, గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వము దాన్ని అమలు చేయడం జరిగింది. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఉన్నవారికి, అంటే గ్రామాల్లో ఆల్రెడీ ఉన్నవారికే మళ్ళీ గ్రామ పంచాయతీని కట్టడం ఎంతవరకు సమంజసం అండి? కాబట్టి రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని ఈ బంజారా జాతిని దూరం చేయకండి. కాంగ్రెస్ పార్టీకి ఈ బంజారాలు బ్యాంక్ ఓట్ అని చెప్తారు. కాబట్టి మీ మూలాన రేపు రాబోయే రోజుల్లో కూడా మీరు కూడా ఏదైనా ఎలక్షన్లో పాల్గొంటే లేదా ఎక్కడ ఏర్పడ్డా ఈ లంబాడా హక్కుల పోరాట సమితి మీకు వ్యతిరేకంగా ఎక్కడ పోయినా అక్కడ ప్రచారం చేయడానికి, మీకు వ్యతిరేకంగా పనిచేయాలని మీరు అనుకుంటే, మేము చేయాలనుకుంటే రేపు జరగబోయే ఎలాంటి ఎలక్షన్ కావచ్చు, ఎక్కడ కావచ్చు, ఏ అభివృద్ధి కార్యం కలగచ్చు, మీ తరపున మేము వ్యతిరేకంగా గళమిప్పాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే ఒక గ్రామ పంచాయతీ విషయంలో ఇది చాలా చిన్న విషయం మీ పరిధిలో. నిన్న మీకు హైదరాబాద్లో వచ్చి అక్కడ తాండా వాళ్ళు, సర్పల్లి తాండా వాళ్ళు కలుద్దామంటే కనీసం మీరు అపార్ట్మెంట్ ఇవ్వకపోగా మీరు బాగా దురుసుగా ప్రవర్తించారని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారు, మీరు దీన్ని కొద్దిగా సానుకూలంగా స్పందించి వారికి గ్రామ పంచాయతీని అక్కడే తాండాలో కట్టేస్తే మీ పైన కూడా అభిమానం ఉంటుంది ఈ బంజారా జాతికి, అలాగే అక్కడ ఉన్న తాండాలకు కూడా మీ గౌరవం పెరుగుతుందని చెప్పేసి వీడియో ద్వారా మీకు సందేశాన్ని ఇస్తున్నాను. ఉంటాను. జై తెలంగాణ, జై హింద్, జై ఎల్హెచ్పిఎస్.